బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని మున్సిపల్ తాత్కాలిక చైర్పర్సన్గా కుచ్చిర్లపాటి రూపాదేవి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన ఏలూరు సుధారాణి రాజీనామా చేయడంతో ఆ పదవికి ఎన్నిక నిర్వహించేందుకు, సభను నడిపించేందుకు తెలుగుదేశం పార్టీకి చెందిన మెజార్టీ సభ్యులు రూపాదేవిని తాత్కాలిక చైర్పర్సన్గా ఎన్నుకున్నారు. సోమవారం కౌన్సిల్ హాల్లో సభ ప్రారంభం కాగానే ఏలూరు సుధారాణి రాజీనామాను కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. తాత్కాలిక చైర్పర్సన్గా ఎన్నుకున్నందుకు సహకరించిన కౌన్సిల్ సభ్యులకు రూపాదేవి కృతజ్ఞతలు తెలియజేశారు. పట్టణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తాను తెలుగుదేశం పార్టీలో చేరానని, ఎమ్మెల్యే యనమల దివ్య సూచనలు, సలహాల మేరకు మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తానని రూపాదేవి తెలిపారు. ఈ సమావేశానికి వైసీపీ సభ్యులు హాజరు కాలేదు. తాత్కాలిక చైర్పర్సన్గా ఎన్నికైన రూపాదేవిని టీడీపీ సీనియర్ నేతలు యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, మోత్కూరు వెంకటేష్, మండ్ల గణేష్, రామచంద్రరాజు, భీమరాజు, అరిగెల నరసింహమూర్తి, కుక్కడపు బాలాజీ, శ్రీనివాసరాజు, మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది అభినందించి ఘనంగా సత్కరించారు.
ముందుగా మీడియా మిత్రులకు, తుని పట్టణ ప్రజలకు నా నమస్కారాలండి. నేను 2 డేస్ బ్యాక్ మన మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ పార్టీలో చేరడం జరిగిందండి, కూటమి పార్టీలో. అండ్ ఈ రోజు ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి. తుని పట్టణ అభివృద్ధి కొరకే ఈ పార్టీలో చేరడం జరిగిందండి. మేడం దివ్య గారి గైడెన్స్ తో అభివృద్ధికై కృషి చేస్తానని కోరుకుంటున్నానండి.